జాబ్ చేసే ఆడవాళ్ళు టైం లేనప్పుడు dondakaya fry ఇలా ట్రై చేయండి. చాలా ఈజీ అండ్ టేస్టీగా సూపర్గా ఉంటుందండి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకోవాలి. అంటే మనం ఏ గిన్నెలో కుక్ చేస్తామో అదే గిన్నె తీసేసుకోవాలి. నేను ఇక్కడ కడాయి తీసుకుంటున్నాను. అందులో అర కేజీ వరకు దొండకాయలు తీసుకుంటున్నాను. దొండకాయలు ఎప్పుడైనా కూడా ఈ విధంగా సన్నగా తరిగి తీసుకుంటేనే నేను చెప్పిన ప్రాసెస్లో ఈజీగా అయితే కుక్ అయిపోతాయండి. ఇప్పుడు మనం ఇందులోకి దొండకాయలు వేసుకున్నాం కదా, ఒక ఉల్లిపాయ తీసుకొని సన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసుకున్నాం కదా. ఇప్పుడు పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు అయితే వేసేసుకోవాలి. అలానే కారం వేసుకోవాలి. కారం 2 టేబుల్ స్పూన్లు తీసుకోండి సరిపోతుంది. ఇంకొంచెం స్పైసీగా కావాలంటే 2.5 తీసుకోండి సరిపోతుంది కారం. ఓవరాల్గా కారం ఎంత తీసుకోవాలి అనేది మన టేస్ట్కి తగ్గట్టుగా చూసుకొని యాడ్ చేసేసుకోవాలండి. స్పైసీగా తినేవాళ్ళు స్పైసీగా వేసుకోవచ్చు, లేదు మాకు అంత కారం వద్దు అనుకుంటే ఇంకొంచెం తగ్గించైనా వేసేసుకోవచ్చండి. ఇప్పుడు దొండకాయలు, ఉల్లిపాయలు, పసుపు, కారం అయితే వేసేసుకున్నాం కదా. నెక్స్ట్ ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ అయితే పోసుకోవాలండి. ఈ విధంగా ఆయిల్ పోసుకొని చక్కగా ఒకసారి స్పూన్తో మిక్స్ చేసేసుకోవాలి. ఎప్పుడు ఒకేలా కాకుండా నేను చెప్పినట్టుగా ఈ విధంగా మీరు ట్రై చేస్తే మీకు అర్థమవుతుంది ఎంత బాగా కుక్ అయిపోతుందో. అలానే చాలా సూపర్ టేస్టీగా ఉంటుంది. రైస్లోకైనా రోటీలోకైతే ఇంకా సూపర్గా ఉంటుందండి. ఇప్పుడు ఈ dondakaya ముక్కలకి ఇప్పుడు మనం వేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ పట్టేలాగా కలుపుకొని తీసుకున్నాం కదా. నెక్స్ట్ ఈ ప్యాన్ని డైరెక్ట్గా తీసుకెళ్ళి స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టేసేయాలండి. స్టవ్ మీద పెట్టిన తర్వాత మనము ఈ విధంగా కలుపుకుంటూ చక్కగా ఫ్రై అవ్వనివ్వాలి. ఇలా ప్యాన్ అనేది స్టవ్ మీద పెట్టుకున్న తర్వాత ఒక 2 నిమిషాల వరకు చక్కగా మనం ఫ్రై చేసుకోవాలి, మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని. ఆ తర్వాత మనము మూత పెట్టేసి ఒక 4 లేదా 7 నిమిషాల వరకు లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని కుక్ చేసుకోండి. లేదు మీరు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసి కుక్ చేసుకుంటే కనుక దగ్గరే ఉండి కుక్ చేయాలి. అప్పుడు మనకి చక్కగా మాడిపోకుండా బాగా అడుగంటకుండా అయితే ఉంటుందన్నమాట కర్రీ అనేది. ఇక్కడ నేను ఒకసారి మూత తీసి ఒకసారి చెక్ చేశానండి. మూత తీసి చెక్ చేస్తే నాకైతే ఈ విధంగా అయితే ప్రిపేర్ అయింది. కాకపోతే ఇక్కడ అంతగా ఉడకలేదు, ఇంకాసేపు టైం పడుతుంది. 4 నిమిషాల తర్వాత చూశాను, ఈ విధంగా ప్రిపేర్ అయింది. లేదు ఇంకాస్త కుక్ అవ్వాలి దొండకాయలు అని చెప్పేసి నేను మూత పెట్టేసి ఇంకొక 3 నిమిషాల వరకు అయితే కుక్ చేశానండి. ఇప్పుడు నేను మూత తీసి చెక్ చేసినప్పుడు దొండకాయలు ఇంకాస్త ఉడకాల్సి ఉంటుంది. ఇలాంటి టైంలోనే వెల్లుల్లిపాయలు తీసుకొని చక్కగా వెల్లుల్లిపాయలు క్రష్ చేసుకుని వేసుకున్నాను, నలుపుకొని అయితే వేసేసుకున్నానండి. ఆ తర్వాత మూత పెట్టేసి కంప్లీట్గా లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసేసుకొని కుక్ చేసిన తర్వాత నాకు ఇక్కడ ఈ విధంగా అయితే ప్రిపేర్ అయిపోయింది dondakaya fry. చక్కగా చాలా అంటే చాలా సింపుల్గా ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో చూసాం కదా. ఇలాంటి ఈజీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం mom's kitchen recipe channel subscribe చేసి ఈ వీడియో నచ్చితే లైక్ చేసేయండి.